తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
చాలామంది కింద కామెంట్స్ చూస్తే కొంతమంది అడిగేది ఏంటి అంటే, నల్ల చీమలు ఒకవేళ ఇంట్లో తిరుగుతూ ఉన్నా, ఎర్ర చీమలు ఇంట్లో పుట్టలు పుట్టలుగా ఉంటూ ఉన్నా అవి దేనికి సంకేతం అంటూ ఉంటారు అని అడుగుతూ ఉంటున్నారు. ఏ విధంగా అంటే, ఎంత మేము పంపించేస్తున్నా, లేదంటే వాటిని తీసేస్తున్నా, ఏదైతే చీమల పుట్టు ఉంటుందో దాన్ని కదిలించేసినా మళ్ళీ రిపీటెడ్గా ఫామ్ అయిపోతుంది, అసలు రీజన్స్ ఏంటి అని అడుగుతున్నారు. దానికి మనం ఏం చెప్పొచ్చు అసలు?
దీనికి రీజన్స్ ఏముంటాయి అని అంటే, మనకి నల్ల చీమలకున్న ప్రత్యేకత, ఎర్ర చీమలకున్న ప్రత్యేకత గురించి చెప్తూ వచ్చారు. ఇక్కడ పుట్టలో ఎర్ర చీమలు ఎక్కువ గనక మన ఇంట్లో తిరుగుతున్నాయి అని అంటే, ఎర్ర చీమలు కుడతాయి, నల్ల చీమలు కుట్టవు ఇది కాదు. అసలు ఎర్ర చీమలు ఇంట్లో గనక పెరుగుతున్నాయి అని అనుకున్నాం అనుకో, అప్పుడు ఏంటి అని అంటే ఆ ఇంట్లో ఎక్కువ శాతము అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అలాగే రికగ్నిషన్ ఫ్యాక్టర్స్, రికగ్నైజ్ అవ్వకుండా ఎక్కువ కష్టపడటము కనపడుతూ ఉంటుంది. మీరు గమనించండి, ఎవరిండ్లల్లో ఎక్కువ ఎర్ర చీమలు తిరుగుతూ ఉంటాయో ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకి, ఏదో ఒక ప్రాబ్లం.
ఓకే.
డబ్బులు ఎవరికో ఇచ్చామండి రాలేదండి అంటారు, లేకపోతే డబ్బులు వచ్చాయండి ఖర్చు అయిపోయాయండి అంటారు, లేకపోతే మేము బ్యాంకు నుంచి తెచ్చుకున్నామండి అది ఇప్పటివరకు అప్పు తీర్చలేదండి అంటారు, ఏదో ఒక అనారోగ్యం కలుగుతోందండి అంటారు, ఇంట్లో మనశ్శాంతిగా లేదండి అంటారు. ఇలాగా ఎర్ర చీమలు కనుక ఇంట్లో తిరుగుతూ ఉంటే ఈ యొక్క ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా మనుషుల్లో కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే, ఒకటి ఎర్ర చీమలు లేకుండా చూసుకునేందుకు ప్రయత్నం అనేది చెయ్యాలి. అయితే ఎర్ర చీమలు ఎక్కువ అయిపోయాయి, మనం ఏం చెయ్యాలి? ఎందుకంటే మందు అనేది కొట్టి ఒక జీవహింస అనేది మనం చెయ్యలేం, వాటి పని అవి చేసుకుంటూ వెళ్తున్నాయి.
చేయాలి.
సాధారణంగా ఏమవుతుంటుందంటే, ఎర్ర చీమలు తిరుగుతున్న చోటు మీరు ఇల్లు గమనించారంటే ఇంట్లో ఏదైనా ఒక ప్లేస్ కొంచెం నీట్గా శుభ్రంగా పెట్టుకున్న మిగతా ప్లేస్ అంతా కూడా నింపేసి ఉంచుతారు. అది కూడా ఒకటి కొంతవరకు వాస్తుపరంగా దోషాలను కలిగిస్తూ ఉంటుంది. ఇంటి నిండా నువ్వు ఎంత సామాను నింపుతావో అంత బాగా మనం వాస్తు దోషాన్ని, అంత బాగా నెగటివ్ ఎనర్జీని మనం డెవలప్ చేసిన వాళ్ళం అవుతాం.
ఓకే.
అందుకనే ఏమంటూ ఉంటారంటే, ఇంట్లో చెత్తా చెదారం అంతా తీసేయండి అని అంటూ ఉంటారు. చెత్తా చెదారం ఎప్పుడైతే పెరిగిందో అప్పుడు నెగటివ్ ఎనర్జీ పెరిగింది, ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ పెరిగిందో అప్పుడు వాస్తు దోషం వచ్చింది, ఎప్పుడైతే దోషం వచ్చిందో ఇమీడియట్గా ఆ దోషం ఉందయ్యా మీ ఇంట్లో అని చూపించేది ఎవరు అని అంటే ఈ ఎర్రచీమలు.
అవును.
అంటే ఏంటంటే ప్రకృతి మనకి చెప్తూ చెప్తూ ఉంటుంది అని అంటాం కదా, అలాగా ప్రతి ఒక్క జన్ జంతువు కూడా, ప్రతి ఒక్క జీవి కూడా మనకి అది చెప్తూ ఉంటుంది అనమాట. దాన్ని మనం అర్థం చేసుకోవటంలో ఉంటుంది. అందుకని ఏం చేస్తుంటాం అంటే, మీ ఇంట్లో ఏవైనా ఇంటికి సంబంధించిన వస్తువులు వాడకుండా పెట్టినా, లేకపోతే ఒక రూమ్లో వేసేసి గాలి వెలుతురు లేకుండా పెట్టేసిన, లేకపోతే ఇంట్లో సాధారణంగా బొక్కలు పడుతూ ఉంటాయి, ఫ్లోరింగ్ మధ్యలో మనకి హోల్స్ సిమెంట్ అది పోయి అక్కడి నుంచి వస్తూ ఉంటాయి.
అవును.
అది అలాగే వస్తూ ఉంటాయి కానీ వీళ్ళు రిపేరింగ్ చేయించరు. చూడండి, ఇంట్లో ఎక్కడైనా ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి అని అంటే వీళ్ళ ఇళ్లల్లో తప్పనిసరిగా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండి తీరుతాయి. ముఖ్యంగా పెళ్ళిళ్ళు కావు, పెళ్ళిళ్ళు అయినా కూడా ఏదో ఒక ప్రాబ్లం వచ్చి భార్యాభర్తలు దూరంగా ఉంటారు. ఈ ప్రాబ్లమ్స్ కంపల్సరీ కనపడతాయి. కాబట్టి ఏంటంటే ఎర్ర చీమలు అనేవి రాకుండా చూసుకునేందుకు ముందర మన ప్రయత్నం మనం చేయాలి. సరే, ఎర్ర చీమలు వచ్చేసాయి, అయినా నాకు ఏం చేయాలో అర్థం కావట్లే, మనం అనుకున్నట్టుగానే ఇల్లు ఇల్లు క్లీన్ చేసేసాం, ఏమైనా ఓపెన్స్ ఓపెనింగ్స్ ఉంటే వాటన్నిటిని క్లోజ్ చేసేసాం, నెగటివ్ ఎనర్జీ అనేది మనం క్లీన్ చేసుకోవచ్చాం. సో నెగటివ్ ఎనర్జీని క్లీన్ చేయడానికి చాలా చక్కగా వాడేదే మనం రాళ్ళుప్పు. రాళ్ళుప్పుతోటి ఇల్లు తుడుస్తున్నాం, ఇలా చేస్తున్నా ఇంకా వస్తున్నాయి. అప్పుడు ఏమిటి అని అంటే ఎర్ర చీమలు తిరుగుతున్న లైన్లో వాటిని చంపటం అనేది శ్రేయస్కరం కాదు, కానీ అవి తిరుగుతున్న చోట నిమ్మకాయ తొనలు అవి గనక పెట్టామంటే వాటి తొక్కు తీసి పెట్టినా చాలు, నిమ్మకాయ తొక్కు తీసి పెట్టినా అవి మాత్రం మన ఇంటికి రావు. అంతకంటే సింపుల్ రెమెడీ అనమాట అది. అంటే ఉప్పు, నిమ్మకాయ అవి రెండు చాలన్నమాట ఈ ఎర్రటి చీమలు రాకుండా ఉండడానికి. అలాగే ఈ ఉప్పు నిమ్మకాయ తొనలు ఎప్పుడైతే మనం పెట్టడం, తొక్కు ఏదైతే మనం పెట్టడం మొదలు పెడతామో ఆటోమేటిక్గా మన ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది బయటికి. But Negative energy వెళ్ళిపోవాలి, చీమలు రాకూడదు అంటూ ఇల్లు అలానే పెట్టుకుంటే మాత్రం సొల్యూషన్ రాదు.
okay. అవ్వదు.
ఇది మెయిన్ పాయింట్. కాబట్టి ఏంటి, మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే, మన ఇంట్లో ఆరోగ్యం బాగుండాలి అని అనుకుంటే, మన ఇంట్లో దేవతలందరూ వచ్చి మన ఇంట్లో ఉండాలనుకుంటే, మన రిలేషన్షిప్స్ బాగుండాలనుకుంటే మనము ఇలాంటి పనులు చేయాలి. అంటే క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా నల్ల చీమలు చూద్దాం. సాధారణంగా నల్ల చీమలు అంటే అందరికీ ప్రేమ, ఎందుకంటే అది ధనాన్ని తెస్తాయి అని ఒక మనకి ఒక నానుడు ఉంది.
అవును. నానుడి. అవును.
కాబట్టి ఏంటి అని అంటే నల్ల చీమలకి సంబంధించి చాలామంది నల్ల చీమలు చూడంగానే షుగర్ పెడుతూ ఉంటారు, ఎందుకంటే అవి ధనాన్ని తెస్తాయి అని. నల్ల చీమలు గనక అప్వర్డ్ డైరెక్షన్లో అంటే ఏమిటి, ఇలా పైకి ఎక్కుతున్నట్టుగా మనకు కనిపించాయనుకోండి, సక్సెస్ వైపుగా ఈ ఇంట్లోని వాళ్ళందరూ వెళ్తున్నట్టు లెక్క. అయితే అన్నాం కదా నేను ఇంటి నిండా చీమలు పెంచుకోవటం కాదు, అలా అని వాటికి డైరెక్షన్ మనం ఇవ్వటం కాదు. చాలామంది ఏం చేస్తుంటారు, షుగర్ వేసేసి రండి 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 అంటారు. అలా కాదు, అవి ఉన్న చోటు అవి వాటికి స్వతహాగా అవి రావాలి, మనం డైరెక్ట్ చేయటం కాదు. ఎర్ర చీమలు ఎలా అయితే మనం వద్దనుకుంటున్నామో, నల్ల చీమలు మనం కావాలని కోరుకుంటున్నాం. కావాలని కోరుకున్నప్పుడు వాటికి అవి రావాలి, ఏదైనా దానికి అది జరగాలన్నమాట. కాబట్టి ఏంటంటే నల్ల చీమలు గనక అవి మన ఇంట్లోకి వస్తే అప్పుడు అవి ఎలా వస్తున్నాయి అని గమనించండి. అవి మీ ఇంట్లోకి వస్తున్నప్పుడు అప్వర్డ్ డైరెక్షన్లో పైకి వస్తున్నట్టుగా ఉన్నాయా, డెఫినెట్గా మీ ఇంట్లో కుటుంబ సభ్యులకి సక్సెస్ ఉంటుంది.
ఓకే.
అదే డౌన్వర్డ్ డైరెక్షన్లో వస్తున్నాయా అంటే అక్కడ ఏదో మీకు సక్సెస్ విషయంలో ఇబ్బంది కలుగుతోంది, లేదా మీరు అనుకున్న విధంగా మీకు రికగ్నిషన్ రావట్లేదు, లేదా మీరు అనుకుంటున్నట్టుగా మీకు రావాల్సిన డబ్బులు రాకుండా ఇబ్బంది పడతారు. ఇది చూసుకోవాలి. అలాగే సాధారణంగా నార్త్ డైరెక్షన్లో కనుక చీమలు ఎక్కువగా తిరుగుతున్నాయి అని అంటే డెఫినెట్గా అది వెల్త్ పాయింట్ కనుక మనకి డబ్బులు వస్తాయి అని చెప్తూ ఉంటారు. ఈస్ట్ వైపు గనక మనకు కనిపిస్తే వాస్తు ప్రకారంగా ఈస్ట్ మన ఇంటికి ఈస్ట్ వైపున గనక మనకి ఈ నల్లటి చీమలు కనపడితే గవర్నమెంట్ పనులు అవుతాయి అంటారు, మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయంటారు, ఆరోగ్యం కుదుట పడుతుంది అంటారు. చాలామందికి ఈస్ట్ ఫేసింగ్ గనక ఓపెన్ ఉండి సూర్యుని కిరణాలు గనక మన ఇళ్ళో పడుతూ ఉంటే డెఫినెట్గా ఆరోగ్య సమస్యలు అనేవి వాళ్ళకి చాలా తక్కువ ఉంటాయి.
ఓకే.
చాలామంది ఇప్పుడు మనకున్న వాస్తు దీనిలో ఏమవుతుందంటే అపార్ట్మెంట్స్లో కొంచెం ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఎందుకంటే పక్కనే బిల్డింగ్స్ ఇటువైపు అటువైపు ఉండి ఈస్ట్ ఫేసింగ్ ఉన్నా కూడా ఏదో కొంత చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఏంటంటే మంచి ఈస్ట్ ప్రాపర్ ఈస్ట్ ఫేసింగ్ కనుక ఉండి అక్కడ గనక నల్ల చీమలు తిరుగుతూ ఉంటే తప్పనిసరిగా ఇందాక నేను చెప్పినట్టుగా గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, గవర్నమెంట్ పనులు అవ్వటము, అంబిషియస్గా ఉంటారు, పనులన్నీ పూర్తి చేసుకుంటారు. అలాగే ఒక మంచి పని ఏదైతే మనం చేస్తామో దానికి సంబంధించి మంచి గుర్తింపు కూడా వీళ్ళకి వస్తుంది.
ఓకే.
ఇంక ఇక్కడ వెస్ట్ ఫేసింగ్లో గనక మనకి నల్ల చీమలు తిరుగుతూ ఉంటే ప్రయాణాలు చేస్తారు, ఇంట్లో ఎక్కువ ఉండరు, ప్రయాణాలు చేస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. సాధారణంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏం చేస్తే ఈ నల్ల చీమలకి ఆహారం పెడుతూ ఉంటారు. ఇది కొంచెము ఇక్కడ వీళ్ళు చిన్న మోడిఫికేషన్ చేసుకోవాలి. సాధారణంగా చక్కెర అనేది పాపం చీమలకి చాలా ఇష్టమైన ఆహారం అది.
అవును.
కాబట్టి ఇందులో కూడా అప్పుడప్పుడు చక్కెరతో పాటు మనం చూసామంటే చిన్న చిన్న వాటి యొక్క గుడ్లనే అవి మోసుకెళ్తూ ఉంటాయి. చాలా రేర్గా గమనిస్తాము, అది కూడా చాలా సక్సెస్ని ఇస్తుంది. అంటే వీళ్ళు ఏ పని తలపెట్టినా, వీళ్ళు ఏ సేవింగ్స్ చేసినా అది చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది అని చెప్తూ ఉంటాయి. అయితే మనం అప్పుడప్పుడు వెరీ రేర్గా గమనిస్తాం, అసలు చీమల్ని గమనించడమే రేరు, వాటిల్లో ఉన్న ఆహారాన్ని గమనించడం ఇంకా రేరు. కానీ ఇది కనుక మనం గమనిస్తే డెఫినెట్గా ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచి గ్రోత్ ఉంటుంది, ఎలివేషన్ ఉంటుంది, మనీ వైజ్ బాగుంటుంది అని మనం గమనించవచ్చు. ఇక్కడ ఆర్థికంగా మంచి ఇంప్రూవ్మెంట్ రావాలి. లేదా చీమలతో ఎలా ఉంటుందంటే ఎవరైతే ఆహారం పెడుతూ ఉంటారో ఆ వ్యక్తి వచ్చి ఆహారం పెడుతున్న టైంకి అవన్నీ అక్కడికి వస్తూ ఉంటాయి. ఇది చాలా పెడుతున్న వాళ్ళకి తెలుస్తుంది, ఏమిటి ఇతను పెడుతుంటే ఇన్ని ఇన్ని చీమలు వచ్చాయి అని అనుకుంటాం. ఒక్కొక్కసారి మనం ఏదో అడపాదడపా పెట్టడానికి పోతే అవి రావు. కానీ రెగ్యులర్గా ఎవరైనా వ్యక్తి కనుక చీమలకు ఆహారం పెడుతూ ఉంటే ఎలా అయితే మిగతా జంతువులు వస్తాయో అలాగే చీమలు కూడా వస్తాయి. కాబట్టి నార్త్ సైడ్లో కానీ ఈస్ట్ కానీ వెస్ట్ కానీ చీమలు, అది కూడా నల్ల చీమలు తిరుగుతూ ఉండటం మంచిదే. ఇక్కడ ఆర్థికంగా అనుకూలత కోసం గోధుమ రవ్వ, చక్కెర, అలాగే ఫ్రెష్ కోకోనట్ దాన్ని గ్రేట్ చేసేసి దాన్ని కలిపి వీళ్ళు గనక నార్త్ వైపు పెడుతూ ఉంటే, మరి ఇంట్లో పెట్టకుండా కొంచెం కొంచెం దూరంగా గనక పెడుతూ ఉంటే తప్పకుండా వీళ్ళకి ధనాభివృద్ధి అనేది కలుగుతుంది. అందుకనే చాలాసార్లు ఏమంటూ ఉంటామంటే, మీకు ఆర్థికంగా అనుకూలత కలగాలి అని అంటే శివాలయంలోని రావి చెట్టు దగ్గర మీరు గనక ఇప్పుడు నేను చెప్పినట్టు ఫ్రెష్ కోకోనట్, అలాగే గోధుమ రవ్వ, చక్కెర ఇవి కలిపి గనక ఆ రావి చెట్టుకి నీళ్లు పోసి ఇక్కడ అక్కడ ఎక్కువ నల్ల చీమలు ఉంటాయి, ఆ నల్ల చీమలకి ఆహారంగా పెడుతూ ఉంటే అక్కడ అది ఎంతకాలం ఉంటే, ఆ ఆహారం ఎంతకాలం ఉంటే అంతకాలము మనకి ధనానికి సంబంధించిన ఇబ్బంది లేకుండా ఉంటాము అని చెప్తూ ఉంటారు. అందుకని ఏంటంటే ఆహారం పెట్టడం జీవులందరికీ మంచిదే, పాపం ఎర్ర చీమలకి పెట్టచ్చు. కానీ ఏంటంటే అవి కొంచెం మనకి నెగటివ్ ఇంపాక్ట్ని చూపిస్తున్నాయి. అందుకని వాటిని చంపటము, స్ప్రే చేయటము, మనం ఎప్పుడూ కూడా దేన్ని కూడా హింసించకూడదు మన శ్రేయస్సు కోసం అని.
అవును.
వాటి వలన కూడా నేచర్కి ఉపయోగం ఉంది. కాబట్టి ఏంటంటే ఇందాక మనం చెప్పినట్టుగా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ వస్తే చాలా వరకు చీమలు ఉండటం కూడా, అంటే ఎర్ర చీమలు అలాగే నల్ల చీమలు, వాటి వలన వచ్చే ఉపయోగాలు, కాబట్టి వాటి యొక్క బెనిఫిట్స్ ఏంటి అనేది మనం తెలుసుకుంటే చాలా వరకు దాని ప్రకారంగా మనం చేసుకుంటూ వస్తే మనం లాభం పొందొచ్చు.
Thank you so much madam. చీమలకి హిస్టరీ అనేది ఉంది, బట్ చాలా మందికి తెలియదు, అది ఇవాళ తెలుసుకోవడం జరిగింది నేను కూడా. Thank you ma'am, thank you so much.
నమస్తే.